టాలీవుడ్ హీరో దగ్గుబాటి రానా ప్రస్తుతం నిర్మాతగా బిజీగా ఉన్నారు. లీడర్ సినిమాతో హీరోగా వెండితెరకు పరిచయమైన రానా మొదటి సినిమాతోనే అద్భుతమైన నటనతో విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు. ఆ తర్వాత పలు చిత్రాలతో మెప్పించిన రానా బాహుబలి సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ సొంతం చేసుకున్నారు. బాహుబలి చిత్రంలో భల్లాలదేవ పాత్రలో తనదైన నటనతో కట్టిపడేశారు. చివరగా సాయి పల్లవితో కలిసి విరాట పర్వం చిత్రంలో నటించారు. ఆ తర్వాత ప్రొడక్షన్ రంగంలో బిజీగా ఉన్నారు. ప్రస్తుతం సినిమాలు, వెబ్ సిరీస్లు చేస్తూ వ్యాపార రంగంలో కూడా రాణిస్తున్నారు. తాజాగా రానా డబ్ల్యూడబ్ల్యూఈ ఫేమ్ రెజ్లింగ్ మేనియాలో కనిపించారు. రెజ్లింగ్ మేనియా ఫార్టీ వన్ ఇప్పుడు ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. ఈ క్రమంలోనే ఈ రెజ్లింగ్ మేనియా పోటీలను చూసేందుకు రానా వెళ్లాడు. అంతేకాదు, ఈ షోను చూడ్డానికి వెళ్లిన మొట్టమొదటి భారతీయ సెలబ్రిటీగా చరిత్ర సృష్టించాడు రానా. ఇక డబ్ల్యూడబ్ల్యూఈలో రానా దిగిన పలు ఫోటోలను నెట్ఫ్లిక్స్ తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేసింది. ఈ రెజ్లింగ్ మేనియా లైవ్లో చూడ్డానికి వెళ్లిన తొలి భారతీయ సినిమా సెలబ్రిటీగా రానా సరికొత్త రికార్డ్ క్రియేట్ చేశారు. ఇక ఇక్కడికి వెళ్లడం గురించి రానా మాట్లాడుతూ, డబ్ల్యూడబ్ల్యూఈ ఫార్టీ వన్లో ఉండడం అనేది అద్భుతమైన అనుభవం. డబ్ల్యూడబ్ల్యూఈ అనేది మనందరి బాల్యంలో ఒక భాగం. ఇప్పుడు దానిని ప్రత్యక్షంగా చూడడం, ప్రపంచ వేదికపై భారతదేశానికి ప్రాతినిధ్యం వహించడం, ముఖ్యంగా డబ్ల్యూడబ్ల్యూఈ రానా నాయుడు రెండింటినీ నెట్ఫ్లిక్స్లో ప్రసారం చేయడం సంతోషంగా ఉంది అంటూ చెప్పుకొచ్చారు రానా. రెజ్లింగ్ మేనియా ఫార్టీ వన్ ఇప్పుడు నెట్ఫ్లిక్స్ ఓటీటీలో ప్రత్యక్ష ప్రసారం కానుంది. లాస్ వెగాస్లో ఈ డబ్ల్యూడబ్ల్యూఈ కార్యక్రమం జరగనుంది. ఇది కేవలం అభిమానులకే కాదు, ప్రపంచ సంబంధాల వేడుక. ఇదిలా ఉంటే రానా వెంకటేష్ నటించిన రానా నాయుడు సీజన్ టూ త్వరలోనే నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది.